సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పిఎస్ఎస్సి అధ్యక్షుడిగా పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, డైరెక్టర్లుగా బీజేపీ నుంచి గోనుపల్లి నారాయణ, మధుసూదన్ రావులు నెల్లూరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. చైర్మన్ని, డైరెక్టర్లని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అభినందించారు. టీడీపీ పార్టీలో సీనియర్లుగా ఉన్న వారికి ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదని, దానికి నిదర్శనం పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి అని అన్నారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నా మీద నమ్మకంతో ఈ పదవి నాకిచ్చిన ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి వన్నె తెచ్చే విధంగా చేస్తానని అన్నారు డైరెక్టర్ పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి.
మూడు రోజుల క్రితం కూటమి ప్రభుత్వం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు, primary agriculture cooperative societies three men కమిటీస్ని nominate చేస్తూ జీవో ఇచ్చింది. దాంట్లో కృష్ణపట్నం పిఎస్సిఎస్, ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పిఎస్సిఎస్, దానికి టైంకి కడితే సున్నా వడ్డీ. అంతకుముందు ఫస్ట్ ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన ముఖ్యమంత్రి కాగానే పన్నెండు శాతం బ్యాంకు వడ్డీని ఆయన ఐదు శాతం అమౌంట్ ప్రభుత్వం భరించి ఏడు శాతం వడ్డీకి ఇచ్చాడు. అంటే దాదాపు యాభై ఐదు పైసలు వడ్డీకి వచ్చేటట్టుగా. ఆ తర్వాత అది మళ్ళీ సున్నా వడ్డీ కింద మారింది. ఈరోజు దాన్ని రైతులందరినీ ఎంకరేజ్ చేసి టైమ్లీ రీపే చేయి పేయించి పే చేయించటం, మళ్ళీ తిరిగి ఇమీడియట్గా వాళ్ళ వాళ్ళకి కావాల్సిన లోన్ ఇవ్వటం, అంటే సున్నా వడ్డీతో రైతులకి వ్యవసాయ పరపతి సంఘం. అంతకుముందు land mortgage bank, cooperative bank అంటే సొసైటీలు ఉండేది, ఎల్ఎంబీలు ఉండేది. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మెర్జ్ చేశాడు, సింగిల్ విండో సిస్టమ్ తెచ్చాడు. ఇటు లాంగ్ టర్మ్ లోన్కి ఎల్ఎంబికి పోవటం, షార్ట్ టర్మ్ లోన్కి సొసైటీలకి పోవటం లేకుండా ఒకే సిస్టమ్ తెచ్చాడు, సింగిల్ విండో సిస్టమ్. అందుకని అక్కడి నుంచి రైతులకి చాలా అడ్వాంటేజ్ వచ్చింది. మిగతా బ్యాంకుల చుట్టూ తిరగకుండా ఇక్కడ రుణ సౌకర్యం కల్పించినది ఎన్టీ రామారావు గారికి దక్కిందని చెప్పేసి నేను మనం చేస్తుండా. రామ్మోహన్ రెడ్డి అంతకుముందు మండల్ ప్రెసిడెంట్, అపోజిషన్లో గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా మంత్రిగా గౌరవాలు చేసే టైంలో రామ్మోహన్ రెడ్డి మండల పార్టీ ప్రెసిడెంట్. ఆల్మోస్ట్ మండల పార్టీ ప్రెసిడెంట్లకి కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్లుగా చేయడం జరిగింది. అంటే అక్కడ సురేష్ రెడ్డి తోటపల్లి గూడూరు, ఇక్కడ I mean Mastan Babu Podalakuru, అక్కడ రామకృష్ణయ్య, బద్వేలు రామకృష్ణయ్య మనుబోలు, ఇక్కడ రాధాకృష్ణ నాయుడు వెంకటాచలం. మెజారిటీ వాళ్ళనే చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు మండలాధ్యక్షులుగా కీలక పాత్ర పోషించారు కాబట్టి వాళ్ళందరూ ఈరోజు సింగిల్ విండో అధ్యక్షులుగా నియామకం జరిగింది. అంటే డైరెక్టర్ని కూడా మిగతా ఒక్కొక్క సొసైటీలో ఇద్దరిద్దరు డైరెక్టర్ని నియమించడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
నేను సుమారు ఎన్టీ రామారావు ఎనభై రెండులో పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇదే పార్టీని నమ్ముకొని ఇదే పార్టీలో ఉన్నాను. ఈ సొసైటీ ఎలక్షను ఎనభై ఏడులో రామారావు సొసైటీ ఎలక్షన్ తెచ్చాడు. అప్పుడు మా ఫాదరు ఎనభై ఏడులో అప్పుడు మంచి కాంపిటీషను, ఎనభై ఏడులో మంచి మెజార్టీతో గెలిచాడు. గెలిచిన పూట మళ్ళీ తొంభై ఐదులో ఏదో ఇంకో ఎలక్షన్ వస్తే ఆ తొంభై ఐదులో ప్రతిపక్షానికి వదిలేసాము. మళ్ళీ తొంభై తొమ్మిదిలోనో రెండు వేలలోనో వచ్చింది. అప్పుడు మళ్ళీ మా ఫాదరే గెలిచాడు. మళ్ళీ రెండు వేల నాలుగులో కృష్ణాపట్నం సొసైటీ అనే మండలానికి పెట్టారు. ఆ మండలంలో డైరెక్టర్గా, పంటపాలెం డైరెక్టర్గా నేనే నిలబడ్డాను. ఆ రెండు వేల ఐదులో నేనే గెలిచాను పంటపాలన. మళ్ళీ రెండు వేల పదమూడులో మళ్ళీ సొసైటీ ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ డైరెక్టర్గా నేనే గెలిచాను. నన్ను గుర్తించి మండల ప్రెసిడెంట్గా ఈ ఈ కష్టకాలంలో వైసీపీ గవర్నమెంట్లో మండల ప్రెసిడెంట్గా ఐదేళ్ళు నేను పార్టీకి న్యాయంగా బాగా కష్టపడ్డాను. దాన్ని గుర్తించి మా గౌరవనీయులు చంద్రమోహన్ రెడ్డి గారు ఈ సొసైటీ చైర్మన్ పదవి ఇచ్చాడు. దీనికి నేను తగు న్యాయం చేయగలను అనే నమ్మకం నాకుంది. ఏ లోటుపాట్లు లేకుండా న్యాయం చేస్తాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.